నా మందిరము ప్రార్థన మందిరం అనబడును. All should come happily, సంతోషంగా రావాలి. పెంతెకోస్తు ఉద్యమంలో దేవుడు ఒక్కసారి పరిశుద్ధాత్మ పరిచయం చేసినప్పుడు వివిధ దేశాలకు చెందిన వారు ఉన్నారా లేదా? ఉన్నారు. వాళ్ళందరూ ఆత్మ ద్వారా నింపబడ్డారా లేదా? నింపబడ్డారు. వాళ్ళందరికీ వాక్య పరిచయం జరిగిందా లేదా? జరిగింది. Our vision should always be broader. నువ్వు దేవుణ్ణి హత్తుకునేటట్టు నువ్వు మోటివేట్ చేయి. కుటుంబాల్లో పిల్లలకి జడ్జిమెంట్ స్పిరిట్ కాదు నువ్వు టీచ్ చేయాల్సిందే. కొడుకు కానీ కుమార్తె కానీ దేవుని హత్తుకోవాలి. దేవుని మీద ప్రేమ, పిచ్చి ప్రేమ పెరిగేటట్లు కానీ నువ్వు చేయగలిగితే నీ పరిచర్య ఆత్మ నింపుదలలో ఉన్న పరిచర్య. ఒక సేవకుడు, ఒక అభిషక్తుడు, అభిషక్తుడా అని ఎలా చెప్పొచ్చు అంటే, సంఘానికి వచ్చినప్పుడు ఆ వాక్యం విన్నప్పుడు దేవుడు అంటే పిచ్చి ప్రేమ పెరుగుతుంది, దేవుని హత్తుకునేటట్టు చేస్తాడు. అప్పుడు ఆ వ్యక్తి ఎవరండి? అభిషక్తుడు. నిజమైన అభిషేకము ఉంది అని. దేవుడు అంటే కిలోమీటర్ దూరం పారిపోయేటట్టు చేశాడు అనుకోండి, మళ్ళీ అండి మాది చాలా స్ట్రిక్ట్ అండి అని బర్నబా అంటాడు. ఆ స్ట్రిక్ట్నెస్ నడవదండి. ఎందుకంటే దేవుని మందిరము దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నీకు ఏ దృక్పథం ఉండాలి? విశాల దృక్పథము ఉండాలి. పనికిరాని cultural points, caste points, social economic status points, ఇవన్నీ పనికిరాని అడ్డవరోధాలు ఎప్పుడు కూడా దేవుని మందిరంలో ఎప్పటికీ రావద్దు.